పిల్లల్ని కంటే అదిరిపోయే ప్రైజ్ మనీ ఆఫర్ చేస్తోంది ఓ దేశం. ఏంటిది ఫేక్ అనుకుంటున్నారా? ఇది అక్షరాల సత్యం. ఈ మధ్య జనాభా సంఖ్య చాలా వరకు తగ్గిపోతోంది. అందుకోసం ఆయా దేశాల ప్రభుత్వాలు పిల్లల్ని కనేందుకు అద్భుతమైన ఆఫర్లు పెడుతున్నాయి. అంతేకాకుండా ఆయా దేశాల్లోని ఉద్యోగస్తులు కూడా బంపర్ ఆఫర్లు ఇస్తున్నాయి. ఆఫర్లతో ఊరిస్తున్న ఆ దేశం ఏది, అసలు ఈ ప్రైజ్ మనీ ఎంత అనేది ఇప్పుడు చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఇటీవలి కాలంలో ఖర్చులు అధికమవుతున్న క్రమంలో భార్యాభర్తలిద్దరూ సంపాదనలో మునిగిపోతున్నారు. చాలా మంది ముందు ఆర్థికంగా సెటిల్ అయిన తర్వాతే పిల్లల గురించి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇలాంటి వారి సంఖ్య తూర్పు ఆసియాలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది దృష్టిలో పెట్టుకొని దక్షిణ కొరియా ప్రభుత్వం పిల్లలు కనేందుకు ఆఫర్ల మీద ఆఫర్లు ప్రకటించి జనాలను ఊరిస్తోంది. దక్షిణ కొరియాలో కరోనా మహమ్మారి వల్ల చాలా మంది మృత్యువాత పడ్డారు. దీంతో అక్కడ జనాభా సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. ఇక అక్కడ ప్రభుత్వం ఇతర ప్రైవేటు కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులు ఎక్కువ మంది పిల్లల్ని కనేలా ప్రోత్సహిస్తోంది. ఇందుకోసం ఆ దేశానికి చెందిన బూయోంగో అనే నిర్మాణ సంస్థ ఈ బంపర్ ఆఫర్ ప్రకటించింది. బిడ్డకు జన్మనిచ్చిన ఉద్యోగస్తులకు బోనస్గా అరవై రెండు లక్షల రూపాయలు అందిస్తున్నట్లు ఆ సంస్థ ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై మంది పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నలభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్లు చెల్లించినట్లు బూయోంగో సంస్థ తెలిపింది. ఇక ఇప్పుడు కూడా ఈ ఆఫర్ మహిళలకు, పురుషులకు వర్తిస్తుందని తెలిపింది. పిల్లలకు జన్మనిచ్చిన ప్రతిసారి ఈ మొత్తం డబ్బులను చెల్లిస్తామని ఆ సంస్థ ప్రకటించింది. ఇటీవల చైనా దేశం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టింది. ఇప్పుడు దక్షిణ కొరియా ఆ దేశ ప్రజలకు మంచి ఆఫర్లతో ఊరిస్తోంది. తమ దేశంలో జనాభా సంఖ్యను పెంచుకునేందుకు దక్షిణ కొరియా ఏ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పిల్లలు పుట్టినప్పుడు అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఇక ఈ స్కీమ్తో అయినా దక్షిణ కొరియాలో జనాభా రేటు పెరుగుతుందో లేదో చూడాలి మరి.